నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే మేము శ్రీ చింతామణి గణేష్ టెంపుల్కి వచ్చామండి. ఇది లంకెలపాలెం దగ్గరలో ఉంది, అనకాపల్లి వెళ్ళే రూట్లో. మీకు అడ్రస్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడైతే మనం ఈ టూర్ విజిట్ చేసేద్దాం రండి. ఇగోండి, ఇలా చెట్లతో చాలా బాగుందండి నీడగా. ఎంట్రీ ఇలా కొంచెం లాంగ్ వేలో వెళ్ళాలి. వెళ్ళాక మీకు ఇక్కడ చూడండి గోశాల కూడా ఉంటుందండి. చాలా బాగుందండి ఈ టెంపుల్. అన్ని ఈ గురూజీదండి ఈ టెంపుల్, ఈ గురూజీయే కట్టించారు. చూడండి, బ్యాక్ సైడ్ గోశాల ఉంది. ఎంట్రీలో ఇలా విఘ్నేశ్వర, రకరకాల విఘ్నేశ్వరది పెట్టారండి స్టాచ్యూస్. ఇదిగోండి, ఇదే అండి ఎంట్రీ. మేము ఈ రూట్, ఇదిగోండి ఇలా వాకబుల్ రూట్లో వచ్చాము కదా, అక్కడి నుంచి ఎంట్రీ అండి. ఈ డ్రై కోకోనట్స్ అండి, అవి విష్ పూర్తి అవ్వాలని కడుతున్నారు. ఇక్కడ పొంతలు ప్రొవైడ్ చేస్తారు ఎవరికైతే కావాలో. ముడుపు అంటారు కదండి, ముడుపు కడతారనమాట. కొబ్బరికాయలు తీసుకొని మంత్రం చెప్తారు, ఆ మంత్రం మనం జపించాలి. ఇదిగోండి, గుడి లోపలైతే తీయట్లేదండి, అక్కడ ఎలా లేదు. ఇలా గుడి బయటే నేను మీకు తీసి చూపిస్తున్నాను. చాలా బాగుందండి, చాలా పెద్ద గుడి. చూడండి, గోపురం కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. మేము ప్రదక్షిణ చేస్తున్నామండి. చూడండి గోపురం అనేది, ఇది బ్యాక్ సైడ్ వ్యూ అండి. గుడి బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నాను. ఈ చుట్టుపక్కల ఇలా ప్రదక్షిణలు చేస్తామండి. ఇదిగోండి, చూసారు కదా ఈ గార్డెన్ చాలా బాగుందండి. అలా చూస్తూనే ఉండాలనిపించింది. అండ్ చాలా చల్లగా చాలా బాగుంది మొత్తం గార్డెన్తోని. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది. కిందనేమో ఫుల్ రంగోలీ. ఇప్పుడు బయటకు వచ్చామండి. బయటకు వచ్చాక ఆ గుడి పక్కనే ఈ బిల్డింగ్ ఉందండి, ఆశ్రమం లాగా గురూజీకి. ఆ పక్కన మళ్ళీ ఒక గార్డెన్ ఉందండి. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క మొక్క ఉందండి. చాలా రకాల మొక్కలు ఉన్నాయి, వాటి పేర్లు. నెక్స్ట్ ఈ మధ్యలో ఏమో నవగ్రహాలు కూడా పెట్టారండి. చూడండి ఎంత బాగుంది కదండి. చూడండి, ఈ మధ్యలోకి వెళ్తే ఇంకా మొత్తం మొక్కలతో నిండిపోయి ఉన్నాయండి. ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి, వాటి పేర్లు, అవి మనకి యూస్ఫుల్ అవన్నీ పెట్టారు. ఇదిగో నవగ్రహాలు చూడండి.
ఈ గుడిలోని శ్రీ చింతామణి గణేష్ దేవుడితో సహా ఆంజనేయ స్వామి, నెక్స్ట్ శివదేవుడు ఉన్నారు. ఇంకా చాలా దేవుళ్ళు స్థాపించారండి. ఇదిగోండి చూడండి, మొత్తం గ్రీనరీతో నిండిపోయి ఉంది. గుడి ఎంత పెద్దగా ఉందో చుట్టూరున గ్రీనరీ కూడా అలాగే ఉంది. మేమైతే చాలాసేపు కూర్చున్నామండి, చాలా ప్రశాంతంగా అనిపించింది. చూడండి, చాలా డిఫరెంట్గా డిజైన్ చేశారు కదా పైన. వర్షం వచ్చినా ఏం వచ్చినా సరే అవి ఏమి వాటికి డ్యామేజ్ ఏమి అవ్వకుండా. ఇదిగోండి గోడల మీద ఇలాంటి డిజైనింగ్ చేశారు, ఇలా బర్డ్స్, ఫ్లవర్స్. మీరు కూడా మీ ఫ్యామిలీతో విజిట్ చేయండి. Thank you అండి ఫర్ వాచింగ్.